Welcome to Infinito TG and AP. మనం గతంలో ప్రీ ప్రైమరీ, ప్రైమరీ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు 6 to 10th, ఇది హయ్యర్ ఎడ్యుకేషన్. దీన్ని కూడా మనం 6th 7th primary అని, 8th 9th 10th secondary అని కూడా విభజిస్తుంది ఇన్ఫినిటో ఎడు సర్వీస్. సో ఇక్కడ 6th పిల్లవాడు 5th class వరకు స్టేట్ బోర్డులో ప్రైవేట్ సిలబస్ ఉండి ఒకటేసారి గవర్నమెంట్ సిలబస్ వస్తుంది కాబట్టి అక్కడ పిల్లవాడిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. లేదంటే అక్కడ అలజడి స్టార్ట్ అయ్యి అది ఫ్యూచర్లో ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. ఇది జాగ్రత్త. సో ఇదే కాకుండా సబ్జెక్ట్ రిలేటెడ్ టీచర్స్ కేర్ తీసుకున్నది కానప్పుడు, లేకుంటే పిల్లవాడికి ఏదన్నా అంటే క్లాస్లో డిస్టర్బెన్స్ కానీ, ఎన్నికడం కానీ, పేరెంట్ పిల్లలతోటి డిస్టర్బ్ అవ్వడం కానీ, మెంటాలిటీ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అది దాన్ని బట్టి ఆయన మీద ఒక నెగిటివ్ కానీ పాజిటివ్ ఉన్నప్పుడు పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. పాజిటివ్ ఇంపాక్ట్ ఉన్నప్పుడు వాళ్ళు అభివృద్ధి చెందుతారు. నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్నప్పుడు దాన్ని మనం స్కూల్లో టీచర్లతోటి కానప్పుడు కెరియర్ గైడెన్స్ సెంటర్ను మాకు తప్పకుండా వెళ్ళాల్సిన అవసరం ఉందనేది ఇన్ఫినిటో ఎడు సర్వీస్ ముక్తకంఠంతో తెలియపరుస్తుంది. ఎందుకు అంటే ఇప్పుడు మీరు ఒక హెల్త్ విషయంలో ప్రాబ్లం వస్తే జనరల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినాక అక్కడ కానప్పుడు స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తారు. అక్కడ కూడా వాళ్ళ దగ్గర కొన్ని ఫెసిలిటీస్ లేకుంటే టెస్టులు లాంటివి కావచ్చు, లేకుంటే ఏదన్నా బయట కూడా చేసుకొచ్చి వాళ్ళు మళ్ళీ తర్వాత దానికి ట్రీట్మెంట్ ఇస్తారు. అట్లనే స్కూల్లో ఉన్న అప్ అండ్ డౌన్స్ను క్లియర్ చేసేందుకు స్కూలు టీచర్లతో కానప్పుడు పిల్లలు అనేది డిఫరెంట్గా ఉంటారు. వేల లక్షల పిల్లలలో వాళ్ళ యొక్క ఇదిని చూసేందుకు ఇక్కడ కెరియర్ గైడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. కెరియర్ గైడెన్స్లో కూడా చాలా రకరకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి. మనము ఏది కావాలంటే కూడా దాని మీద మనకు కెరియర్ గైడెన్స్ తీసుకొని దాంట్లో పిల్లల్ని అభివృద్ధి చేసుకోవచ్చు. సో ఇది చాలామంది పేరెంట్స్ ఇప్పటివరకు కూడా నెగ్లెన్సీ అని కాదు కానీ ఇది ఉంది ఇలా చేయాలనేది చాలా తక్కువ మందికి తెలుసు. తెలిసిన వాళ్ళు కూడా ఎవరు చేయట్లేదు, మనం ఎందుకు చేయాలి, నడుస్తుంది కదా అనుకున్నది. అంటే ఎడ్యుకేషన్లో ఒక పెద్ద దౌర్భాగ్యం ఏంటంటే, ఇప్పుడు మీరు ఒక ఫిజికల్ ఐటమ్ ఏదైనా కొన్నారు, చైరు, టీవీ, సెల్లు ఏదైనా, అది కనబడుతుంది, బ్రాండింగ్ అవుపడుతుంది. కానీ ఒక 10 మంది పిల్లగాళ్ళని ఏదైనా క్లాస్ నిల్చోబెట్టారు, 8th class, ఎవరికి ఎంత చదువు వచ్చిందో మీరు క్యాలిక్యులేట్ చేస్తారా? కొన్ని టాపిక్లు అడిగినప్పుడు కొంత టైం తర్వాత మీకు తెలుస్తుంది. ఆ తర్వాత మరి మీకు పిల్లల భవిష్యత్తు తెలవాలి అంటే వాళ్ళ యొక్క మార్క్సే కాకుండా వాళ్ళ యొక్క నడవడిక, వాళ్ళ యొక్క అవన్నీ కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే రేపు, ఇవాళ కాదు రేపు, రేపు మీన్స్ మనకు ఎంసెట్కు మంచి ర్యాంక్ కోసం కానీ, నీట్ జేఈ మంచి ర్యాంక్ కావాలంటే కూడా ఇదే బేస్ స్కూల్ ఎడ్యుకేషన్. కాబట్టి ఇక్కడనే మనము వాళ్ళని ఏ విధంగా ఉండాలి, వాళ్ళ గోల్ ఏంటి, వాళ్ళకు ఒక డాక్టర్ కావాలని గోల్ ఉంటే 8th నుండే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి మాట్లాడాలి. ఒక ఇంజనీర్ కావాలంటే ఇంజనీర్ తోటి మాట్లాడించాలి, అతను ఎలా ఇంజనీర్ అయ్యాడు, ఏం చేసి వచ్చాడు, అప్పుడు వీళ్ళకు రోడ్ మ్యాప్ తెలుస్తుంది. కాబట్టి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోని తల్లిదండ్రులు కూడా ఈ వీడియో తప్పకుండా చూడండి.
చూసిన వారు కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మరి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.